Hi friends, welcome to my channel. Jail నుంచి విడదలై వచ్చిన బాలుని అవమానించిన రోహిణిని చంప పగలగొట్టి ఆయన నా ప్రాణం అంటూ షాక్ ఇచ్చిన మీనా. నిజంగానే జైలు నుంచి విడుదలై వచ్చిన బాలుని రోహిణి అవమానించిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మీనా అయితే ఏసీపీ ఇంటికైతే వెళ్తారు. ఏసీపీ భార్యని కన్విన్స్ చేసి శృతి అయితే ఇక బాలుని విడిపించేలా చేస్తుంది. బాలు మీద ఎంత ప్రేముందో ఏసీపీ భార్య ముందు మీనా చెప్తూ ఉంటే శృతి, రవి అలాగే మీనా చెల్లెలు సంధ్య ముగ్గురు కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. తరువాత ఇక మీనా తన భర్త మీద చూపించే ప్రేమని చూసిన ఏసీపీ భార్య అయితే వెంటనే తన భర్తకి కాల్ చేస్తుంది. బాలుని వెంటనే విడుదల చేయించమని చెప్పండి అని అంటూ ఉంటుంది. దాంతో ఏసీపీ అయితే ఇక సిఐకి కాల్ చేస్తాడు. కాల్ చేసి వెంటనే బాలు అనే అతన్ని మీరు విడుదల చేయండి, తనని అసలు కొట్టడానికి కూడా వీల్లేదు అని అంటూ ఉంటాడు ఏసీపీ అయితే. అప్పుడు ఇక సిఐ అయితే ఇన్స్పెక్టర్ని పిలుస్తాడు. ఇన్స్పెక్టర్ని పిలిచి అతను ఉన్నాడు కదా, దొంగ మందు కేసులో అరెస్ట్ అయిన బాలు తన ఫ్రెండు ఇద్దరి చేత సంతకాలు పెట్టించుకొని వాళ్ళిద్దరినీ వదిలేసాయి అని ఇన్స్పెక్టర్తో సిఐ అయితే చెప్తూ ఉంటాడు. అది కాదు సార్, ఆ బాలుగాడు నన్ను కొట్టాడు, కావాల్సుంటే వాడి ఫ్రెండ్ని వదిలేస్తాను, వాణ్ణి మాత్రం కోర్టులో సబ్జెక్ట్ చేయాల్సిందే అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఏసీపీ భార్య ముందుగా ఆ బాలు నేనయ్యా సపోర్ట్ చేసింది, అతన్నే వదలమని చెప్పింది. ఇప్పుడు గనక మనం వదలకపోతే ఆ ఏసీపీ ఇక్కడికి వస్తాడు, ఎందుకంత గొడవ మనకు అవసరమా, విడుదల చేయించేయి అని అంటూ ఉంటాడు సిఐ అయితే. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి వాడిని మాత్రమే బయటికి పంపించండి, కారు మాత్రం లోపలే ఉండనివ్వండి, కారు సీజ్ చేసే ఉండనివ్వండి, వాడిని ఆ కారు వంకతో ఒక ఆట ఆడుకుంటాను, నన్నే అందరి ముందు కొడతాడా అని అంటూ ఇన్స్పెక్టర్ అయితే బాలు మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఆ తరువాత మీనా అందరూ కూడా మళ్ళీ పోలీస్ స్టేషన్కి అయితే వస్తారు. అప్పుడే బాలు చేత తన ఫ్రెండ్ చేత సంతకం పెట్టించుకొని విడుదల చేస్తారు. సార్ కారు అని అడుగుతూ ఉంటాడు. బాలు అయితే కారు తర్వాత వచ్చి తీసుకువెళ్ళు, ఇంకా కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి అని అంటూ ఉంటాడు కానిస్టేబుల్ అయితే. తరువాత ఇక బాలుని తీసుకుని ఇక మీనా అయితే బయలుదేరుతూ ఉంటుంది. ఇక మీనా చాలా బాధపడుతూ ఉంటుంది బాలుని చూసి. ఇక బాలుతో రవి, శృతి అందరూ కూడా అంటూ ఉంటారు, నిజంగా మీరు నువ్వంటే వదినికి చాలా ఇష్టం అన్నయ్య, ఆ ఏసీబీ గారి ఇంట్లో నిన్ను వదిలిపెట్టమని వదిన ఏసీపీ భార్య కాళ్ళ మీద పడి ఎంత ప్రాధేయపడిందో, నీ మీద ఉన్న ప్రేమని ఎంతలా తెలియచేసిందో మాకు తెలుసు. నిజంగా ఇలాంటి భార్య దొరకడం నీ అదృష్టం అన్నయ్య అంటూ మీనా గురించి చెప్తూ ఉంటాడు.
రవి అయితే. అప్పుడే మీనా అయితే, ఆయనంటే నాకు ప్రాణమే, ఆయన్ని అలా జైల్లో కొడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోయాను రవి అని మీనా అంటూ ఉంటుంది. అసలు దీనంతటికీ కారణం ఆ గజ తన మనుషులతో తను మందు బాటిళ్లను ద్రాక్ష పళ్ళు బాక్సులని చెప్పి కారులోకి పెట్టించి ఇన్స్పెక్టర్కి తనే ఎంక్వైరీ అన్నీ చేసుకోమని క్లూ కూడా ఇచ్చాడు అంటూ గజ చేసిన కుట్రని బయట పెడుతుంది మీనా అయితే. ఇక బాలు గజ చేశాడని తెలుసుకొని ఇక గజాని కొట్టడానికి వెళ్ళబోతూ ఉండగా వాడి సంగతి తర్వాత చూసుకుందాం, పదండి ఇంటికి వెళ్దామంటూ బాలుని మీనా అయితే ఇంటికి తీసుకువెళ్తుంది. అప్పటికే ఇక రోహిణి అయితే ఇంటికి వచ్చి ఉంటుంది. ఇక సత్యం గుమ్మం దగ్గర ఉండి ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడే రోహిణి సత్యాన్ని చూసి, అంకులేంటి అలా గుమ్మం దగ్గర ఉండి ఎవరో ఇంపార్టెంట్ గెస్టులు వస్తున్నట్టు అలా వెయిట్ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక రోహిణి అన్న మాటకి ప్రభావతి చెప్తూ ఉంటుంది, ఏముంది, దురదృష్ట జాతకుడు ఒకడున్నాడు కదా, నష్టజాతకుడు, ఒక నష్టజాతకురాలు మా ఇంట్లో ఏడుస్తున్నారు కదా, ఆ నష్టజాతకుణ్ణి పోలీస్ స్టేషన్లో పెట్టారు, ఏదో దొంగ సరుకు రవాణా చేస్తున్నాడని వాణ్ణి విడిపించడానికి నష్టజాతకురాలు పోయింది, వాళ్ళ గురించి ఎదురు చూస్తున్నారు అని అంటూ ఉంటే ఆ బాలు ఉత్త రౌడీ అని అంటూ రోహిణి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక ఆటోలో బాలునైతే ఇంటికి తీసుకొస్తుంది మీనా. ఇక పోలీసులు కొట్టిన దెబ్బలతో బాలుకి దెబ్బలు బాగా పైకి కనిపిస్తూ ఉంటాయి. అది చూసిన సత్యమైతే, రే బాలు ఏంట్రా ఇదంతా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పోలీసులు ఆయన్ని బాగా కొట్టారు మావయ్య అని అంటూ ఉంటుంది మీనా. ఇక మీనా బాలుని తీసుకొని లోపలికి వస్తూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అయితే, చూసావు కదా, చెప్పాను కదా నష్టజాతకులు ఎలా ఉంటారంటే వీళ్ళలాగే ఉంటారు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే రోహిణి అయితే, అవును మీనా, అసలు ఇతన్ని నువ్వు ఎలా పెళ్లి చేసుకున్నావో, ఇతను ఒక పెద్ద రౌడీలాగా ప్రవర్తిస్తాడు, ఇతనికి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం రావడం అంటే అత్తగారింటికి వెళ్ళొచ్చినట్టే, అలాంటి వాడిని నువ్వు పెళ్ళి ఎలా చేయాల్సి చేసుకోవాల్సి వచ్చింది అని అంటూ అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇంకా ప్రభావతి చెప్తూ ఉంటుంది, అందరికీ కూడా నీకులాగా అదృష్టం ఉండొద్దా, మాలాగా మనోజ్లాగా డిగ్రీల మీద డిగ్రీలు చదివిన వాడు నీకు భర్తగా లభిస్తున్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నీలాంటి కోటీశ్వరరాలు అదృష్టవంతుడు కాబట్టే మా మనోజ్కి భార్యగా వస్తుంది, ఇలాగా నష్టజాతకులకి వాళ్ళ జీవితం ఇలాగే ఉంటుంది అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడు ఇక రోహిణి అయితే, నేనైతే ఎప్పుడో ఇలాంటి రౌడీని నాకు కానీ బా భర్తగా వచ్చుంటే వదిలేసి వెళ్ళిపోయేదాన్ని అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మీనాకి కోపం ఆగదో, వచ్చి రోహిణి చంప పగలగొడుతుంది. నా జీవితం గురించి నీకెందుకో, అయినా నా భర్త రౌడీ కాదు, మంచి మనిషి మనసు ఉన్నవాడు. ఎవరో చేసిన తప్పుకి ఈరోజు ఆయన బలైపోయారు. అయినా ఆ ట్యాక్సీ నడిపి ఆయన తీసుకొచ్చిన డబ్బులతోనే ఈ ఇల్లు గడుస్తుంది. లేకపోతే నీ భర్త ఏమన్నా డిగ్రీల మీద డిగ్రీలు చదివి ఉద్యోగాలు వెలగబెట్టి నెలకి లక్షలు లక్షలు తీసుకొచ్చి ఏమన్నా ఇస్తున్నాడు అనుకుంటున్నారా? ఒక్క నెల నా భర్త డబ్బులు ఇవ్వకపోతే ఈ ఇల్లంతా కూడా పస్తులుండాల్సిందే. చెప్పండి మామయ్య గారు అంటూ సత్యాన్ని అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టేనమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. ఇంకోసారి నా భర్త గురించి తక్కువ చేసి మాట్లాడావంటే మాత్రం ఇలాగే రియాక్ట్ అవుతాను. నా భర్త అంటే నాకు ప్రాణం, ఆయన్ని ఎవరు ఒక్క మాటన్నా కూడా నేను భరించలేను అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి అయితే నా కోడల్ని కొడతావా అని అంటూ ఇక మీనా దగ్గరికి వస్తుంది. మీ కోడలా, మీ కన్న కొడుకుని మీ కోడలు అన్నన్ని మాటలు అంటుంటే నోరు పెగల్లేదు. ఇంకా మనోజ్ తన మెడలో తాళే కట్టలేదు, అప్పుడే నా కోడలు నా కోడలు అంటున్నారు. అయినా మీకులాగా కన్న కొడుకుని ఇలా గాలికి వదిలేసినట్టు నేను నా భర్తని వదిలేయలేను. ఆయన మనసు తెలుసుకున్నాను, ఆయన్ని ఎప్పటికీ కూడా వదలను. మీకులాగా కసాయి తల్లి ఎవ్వరు ఉండరు, కానీ మీరున్నారు. కానీ నేను కసాయి భార్యని అవ్వలేను. జాతకంలో తేడా ఉందని లేకపోతే జ్యోతిష్యుడు చెప్పాడని నేను అస్సలు కూడా నా భర్తని వదిలిపెట్టను అని మీనా అయితే చెప్పు తీసుకొని కొట్టినట్టు సమాధానం చెప్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.